స్టార్ మా సీరియల్లో ప్రసారమవుతున్న సూపర్ డూపర్ సీరియల్ ఏమైనా ఉంది అంటే అది మల్లి. ఒక చిన్న పల్లెటూరి కథగా, ఒక చదువు లే చదువుకుని ఇంకా గొప్ప గొప్ప చదువులు చదువుకోవాలి అనుకున్న అక్రమ సంతానం అని మొత్తం ప్రపంచమంతా కోడే కూస్తున్న ఒక చిన్నారి మల్లి కథ సీరియల్ ఇది. అయితే స్టార్టింగ్లో అమ్మాయి చిన్నపిల్లే, కానీ ఆ తర్వాత మాత్రం సీరియల్ అంతా కూడా మల్లి చుట్టూనే తిరుగుతుంది. అయితే మళ్ళీ ఒక పన్నెండు ఆడబిడ్డకు జన్మనిచ్చిన తర్వాత తను లోయల్లో పడి చచ్చిపోతుంది. ఆ తర్వాత ఆరాధ్య క్యారెక్టర్ వస్తుంది. ఆరాధ్య క్యారెక్టర్ కూడా రీసెంట్గా చనిపోయింది. ఇక అప్పటి నుంచి మళ్ళీ కానీ, గౌతమ్ కానీ, మాలిని కానీ ఎవ్వరూ కూడా కనిపించడం లేదు. దీనిపైన మొట్టమొదటిసారి నిన్న లైవ్లోకి వచ్చి ఆ లైవ్లోకి వచ్చి మళ్ళీ పాత్రలో నటిస్తున్న లాస్య భావన ఆ, కొన్ని విషయాలను అయితే చెప్పింది. అయితే ఈ క్రమంలో లైవ్లోకి వచ్చిన చాలామంది అభిమానులు తనని మళ్ళీ మీరు మళ్ళీ సీరియల్లోకి ఎప్పుడు వస్తారు, తిరిగి రీఎంట్రీ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతుంటే తను ఒకటే మాట చెప్పింది. కొన్ని రోజుల పాటు నేను ఇప్పుడు మళ్ళీ సీరియల్లో కనిపించను, కానీ త్వరలోనే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్రస్తుతం నేను వేరే లాంగ్వేజెస్లో అంటే తమిళ్లో, కన్నడంలో ఇలాగా చాలా సీరియల్స్లో తను నటిస్తుందన్నమాట. సో తనకి డేట్స్ కుదరక ఒక టెంపరరీ బ్రేక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. త్వరలోనే మళ్ళీ ఆ, తను మళ్ళీ సీరియల్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నట్టు స్పష్టం చేయడంతో అభిమానులందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.